నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
ఉగాది పంచాంగంలో భాగంగా ఆదాయము వ్యయం గురించి చెప్తా ఉంటారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఆదాయం ఉంటుంది, వ్యయం ఉంటుంది. మరి రీసెంట్గా పట్టణాభివృద్ధి మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి నారాయణ గారు జంగిల్ క్లియరెన్స్కి, అంటే అమరావతి ప్రాంతంలో మొలిచినటువంటి కంప చెట్లు కానీ తీసేయడానికి దాదాపు కొన్ని వందల జేసీబీలు పెట్టి క్లియరెన్స్ చేయాలి అని చెప్పేసి పర్మిషన్స్ ఇచ్చారు, ఆదేశాలు ఇచ్చారు. మరి ఇది వ్యయము, మరి ఆదాయం వచ్చే మార్గం ఏదైనా ప్రభుత్వానికి ఉందా అంటే ఏం చెప్తారు మీరు?
ఇది మంచి వ్యాలిడ్ ప్రశ్న వేశావు. పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు అంటుంటారు సంక్షోభాల్లోనే అవకాశాలు సృష్టించుకోవాలని చెప్పి. నేను ఇప్పుడు ఏమంటున్నానంటే ప్రభుత్వానికి నేను ఇచ్చేటటువంటి సలహా అనుకోండి, సూచన అనుకోండి, గత ఐదేళ్లుగా అమరావతిలో దీన్ని ఏమంటారంటే కర్తుమ్మ చెట్టు అంటారు మా పరిభాషలో, మా ప్రాంతంలో కొంచెం అడవి tumma chettu అని కూడా అంటారు. అవి చాలా ఎత్తుగా పోయి బాగా చాలా వేగంగా పెరగద్ది కర్రతుమ్మ చెట్టు, అడవి tumma chettu బాగా మానులు అయిపోయి ఉంటాయి. ఇప్పుడు దాదాపుగా ఒక ఇరవై ఎనిమిది వేల ఎకరాల్లో ప్రభుత్వం జంగిల్ క్లియరెన్స్ చేయాలని చెప్పి యుద్ధ ప్రాతిపదికన రెండు వందల యాభై పొక్లైన్ మిషన్లు పెట్టి వాటిని పీకేస్తున్నారు. రాజధానిలో నాకు తెలిసినంత వరకు ప్రభుత్వ భూమి గ్రామ కంటాలు కలిపి పదిహేను వేల నూట అరవై ఏడు ఎకరాలు ఉంటుంది. రైతుల నుంచి తీసుకున్నటువంటి భూమి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఒక్క ఎకరాలు తీసుకోవాల్సిన భూమి. కానీ దాంట్లో ఇప్పటివరకు సేకరించినటువంటి భూమి ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎకరాలు సేకరించారు. ఇంకా తీసుకోవాల్సిన భూమి నాలుగు వేల నూట ఎనభై ఒక్క ఎకరాలు భూమి ఉంది. ఓవరాల్గా ఏంటంటే ఈ రాజధాని ప్రాంతం అంతా కూడా ఒక యాభై ఎనిమిది వేల ఎకరాల భూములు ఉన్నాయి. వాటిల్లో అడవి కర్తమ్మ చెట్లు గతంలో ఈ గ్యాస్ సిలిండర్ లేనప్పుడు వంట చెరుకుగా వాడుకునేవాళ్ళు ఆ కర్రని, అయితే ఇప్పుడు పెరుగుతున్నారు. వాటిని పెట్రోల్ పోసే లేదా డీజిల్ పోసే నిప్పి పెట్టేదానికంటే నేను ఒక గొప్ప ఐడియా ఇస్తా. నమస్కారం మంత్రివర్యులకి, నారాయణ పొంగూరు నారాయణ గారికి ఆయనకి చెప్తున్నా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక క్రషింగ్ మిషన్ వచ్చింది. ఆ చెట్లన్నీ ఆ మిషన్లో వేసేస్తే చిన్న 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 ముక్కలుగా కట్ చేసి పారేస్తుంది. అప్పుడు మనకి కొన్ని వేల టన్నులు ఈ పౌడర్ పడిపోద్ది చిన్న చిన్న ముక్కలుగా. అంటే ఆ కంప చెట్లన్నీ ఒక క్రషర్ ఉంటుంది అన్నమాట. ఆ క్రషర్లో పెట్టేస్తే ఏం చేస్తుందంటే చిన్న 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 ముక్కలుగా కట్ చేస్తుంది. ఆ యొక్క ఆ క్రషర్గా వచ్చినటువంటి వాటిని ఒక ఫీటు అంటే one feet by one feet బ్లాకులుగా కొట్టేసి వాటిని మనం సేల్ చేయొచ్చు. ఎక్కడ అమ్మొచ్చు? ఇప్పుడు మనకి పవర్ సెక్టార్లో థర్మల్ పవర్ ప్లాంట్లు ఉంటాయి, దాంట్లో కోల్ ఎక్కువగా వాడతాం. కోల్తో పాటు ఇది మిక్సింగ్ చేసి వేసి వాడుకొనవచ్చును. దాన్ని కూడా కొంటున్నాయి. కోల్తో పాటు వుడ్ ఫైర్ బాయిలర్లకి చాలా ప్రైవేట్ బాయిలర్లు వాడేవాళ్ళు రెడ్డి ల్యాబ్ కానీ కొన్ని కెమికల్ ప్లాంట్స్ బల్క్ ట్రక్లో కూడా కోల్తో పాటు కోల్ ధర అధికమైంది కాబట్టి ఇది తక్కువ రేటుకి జరుగుతుంది. రెండు వేల ఐదు వందలు నాలుగు వేలకు మధ్యలో ఉంటుంది అన్నమాట దీని ప్రైస్. ఆ దాన్ని కలిపి వా వాడటం వల్ల కొంత తగ్గించుకోవచ్చు. ఫైర్ కావటానికి ఏం కావాలా? ఫైర్ అవటానికి ఆ ఎలిమెంట్స్ అవి కావాలి కదా. కాబట్టి ఈ కర్తమ చెట్లు ఆ క్రషర్లో వేసేసి పౌడర్ చేసిన తర్వాత వచ్చినటువంటి ప్లప్ని ఒక బాక్స్ క్యూబిక్ మీటర్ హైట్ ఉండే బాక్సులుగా బ్లాకులుగా కట్టేస్తే, ఇప్పుడు చెరుకు పిప్పు కూడా ఆ విధంగా వాడుతున్నారు మహారాష్ట్రలో కానీ చాలా చోట్ల చెరుకు పిప్పు కూడా అదే విధంగా సేల్ చేస్తారు. అంటే బాయిలర్లు వేస్టేజ్ చేయకుండా వాడుతున్నారు అనమాట. అందువల్ల నేననేది ఏంటంటే ఆ చెట్లన్నిటి పీకటతో పాటు ఈ క్రషింగ్ మిషన్ పెట్టేసి one feet by one feet బ్లాక్స్లుగా పెట్టేసి ఇంకొక రకంగా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇటుకలు తయారు చేసే వాళ్ళు ఉంటారన్నమాట, బట్టీలు, ఇటుక బట్టీలు ఉంటాయన్నమాట. ఆ ఇటుకల బట్టీలు లేయర్ లేయర్ లేయర్గా ఏమేస్తారు, వరి పొట్టు ఎక్కువగా వాడతారు. అందువల్ల ఏంటంటే ఆ ఇటుక బట్టీలలో కూడా సప్లై చేయొచ్చు. అందువల్ల చాలా వేల టన్నుల వేల టన్నుల ఆదాయం వస్తుంది కాబట్టి, వేల టన్నుల ప్రొడక్ట్ ఉత్పత్తి అవుతుంది కాబట్టి ఆ విధంగా ఆలోచన చేసి ఏపీసీఆర్డీఏ అధికారులు, మంత్రివర్య కూడా నేను చెప్పిన ఈ విషయం కరెక్టా కాదనేది మీరే వెరిఫికేషన్ చేసుకోండి. ఒకటి, మనకి పవర్ సెక్టార్లో, గవర్నమెంట్ పవర్ సెక్టార్లో బాయిలర్లు బోల్డ్ ఉన్నాయి, అక్కడ వాడుకోవచ్చు, ఏది కోలు వాడే చోట. రెండోది ఎక్కడ చెప్తున్నాను, ఇటుకలు తయారు చేసేటటువంటి ఇళ్ళు నిర్మాణంలో వాడే ఇటుక బట్టీలు ఉంటాయి, మట్టితో తయారు చేసిన ఇటుక బట్టీలకి సప్లై చేయొచ్చు. మూడోది ఏంటంటే ప్రైవేట్ కంపెనీలో మనకి నక్కపల్లి దగ్గర, ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా ఎక్కడైతేనేమో బాయిలర్స్ ఉంటాయి, అధికంగా twenty four twenty four hours కంటిన్యూగా రన్ చేయాలి. అక్కడ ప్రైవేట్ కంపెనీలకి ఇచ్చినా తీసుకుంటారు. దాని మార్కెట్ ధర రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయల దాకా దాని మార్కెట్ ధర ఉంది. కాబట్టి ఆ పీకేటటువంటి అడవి తుమ్మ చెట్ల అని ఆ కర్తమ్మ చెట్లు కానీ వాటిని క్రషింగ్ చేసి వన్ ఫీట్ బ్లాకులుగా వాడుకొని ఇంధన సరుకుగా వాడుకునేటటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా రాష్ట్రానికి పెట్టిన ఇప్పుడు వేయం పెడతారు కదా, రెండు వందల యాభై పొక్లేషన్ మిషన్లు పెట్టి నెల రోజులు తీస్తున్నారంటే ఎంత కంప పోగవద్ది. ఇవాళ పత్తి కంపెనీ అదే విధంగా వాడుతున్నారు, చెరుకు పిప్పిని అదే విధంగా వాడుతున్నారు. అందువల్ల ఆలోచించి ఈ విధమైనటువంటి చర్య చేస్తే కూడా కొంత ఆదాయం ప్రభుత్వానికి, చేసిన వ్యయంలో కొంత ఆదాయం తిరిగి ప్రభుత్వానికి వస్తుందని నేను ఘంటాపదంగా చెప్పగలను. టన్ను ధర రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయలు మార్కెట్లో పలుకుతుంది. కావాలంటే నేను మార్కెటింగ్ చేసి పెట్టగలను. ఆ పని కానీ నారాయణ గారు చేయగలిగితే మార్కెటింగ్ పని బాధ్యత నాకు అప్పచెప్పినా ఎన్ని టన్నులు వస్తే అన్ని టన్నులు నేను అమ్మి పెట్టగలనని కూడా చెప్పగలను.
మరి అయితే ఆదాయం ఏ విధంగా సమకూర్చాలి ఉన్నటువంటి కంప చెట్ల ద్వారా దాదాపు రెండు వందల యాభై జేసీబీలు పెట్టేసి ఒక నెల రోజుల పాటు శ్రమించాల్సిన పరిస్థితి రాష్ట్రం. మరి దీని నుంచి కూడా ఆదాయం సంపాదించవచ్చు అని చెప్పేసి మధుసూదన్ రెడ్డి గారు వారి అభిప్రాయం తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్తే.